నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు మధ్యాహ్నం తెలుగు భాష సాహితీ సాంస్కృతి సేవా సంస్థ సేవా ఆధ్వర్యంలో తెలుగు వ్యవహారిక భాష పితామహుడు రామ్మూర్తి పంతులు జయంతి సందర్భంగా ఆగస్టు 29, 30, 31 తేదీలనందు స్థానిక టౌన్ హాల్ నందు తెలుగు భాష ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేస్తూ పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 300 సాహిత్యవేత్తల, ప్రముఖ రచయితలు, కవులు పాల్గొంటారని, ఈ కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి పద్మభూషణ్ వెంకయ్యనాయుడు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారని తెలిపారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా తెలియజేస్తూ కొనసాగించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పెరుగు రామకృష్ణ, DKW కళాశాల principal doctor Giri, doctor K Arunasri, Nalabolu Balaramaiah Naidu, Gangisetty Sivakumar, Sridhar Babu, Pothuri Annapurna, Venugopala Sudhakar తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
సేవా సంస్థ, తెలుగు భాష సాహితీ సాంస్కృతిక సంస్థ, ఈ సంస్థ ఆధ్వర్యంలో ఆగస్టు 29, 30, 31 తేదీల్లో గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాషోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు గారు ప్రారంభోత్సవం చేస్తారు. ఈ కార్యక్రమంలో ఉభయ రాష్ట్రాలతో పాటు రాష్ట్రేతర ప్రాంతాల నుంచి ప్రముఖ కవులు, రచయితలు, రచయిత్రులు, సాహితీవేత్తలు, తెలుగు భాషా ప్రముఖులు పాల్గొంటారు. ఈ యొక్క 3 రోజుల కార్యక్రమాలలో తెలుగు భాష సాహిత్యానికి సంబంధించి అనేక సదస్సులు, కవి సమ్మేళనలు, పత్ర సంభవలు, పుస్తకావిష్కరణలు జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమంలో పూర్వ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుతో పాటు
నేను doctor Giri, principal, DKW college, Nellore. సింహపురిలో జరుగుతున్నటువంటి అరుదైన ఉత్సవాలు, భాషా ఉత్సవాలు సేవా కార్యక్రమం ఆధ్వర్యంలో సంస్థ ద్వారా ఈరోజు ఈ గొప్ప వేడుకలు మన సింహపురి పట్టణంలో 29, 30, 31 3 రోజుల పాటు జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ ఉత్సవాలను మరింతగా జయప్రదం చేయవలసినటువంటి కర్తవ్యం మన మీద ఎంతైనా ఉంది. ఎందుకనంటే అమ్మ భాష పండుగ రోజు 29 నాడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు పుట్టిన రోజు, జయంతి రోజు మనం జరుపుకునేటటువంటి పండుగ కాబట్టి.
నెల్లూరు పాత్రికేయ మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారందరికీ కూడా వినమ్రపూర్వక నమస్కారం. మనందరికీ తెలుసు, ప్రపంచీకరణ, గ్లోబలీకరణ నేపథ్యంలో భాషల, సాహిత్యాల ఉనికి, అస్తిత్వం కోల్పోవడాన్ని గత కొన్నేళ్లుగా మనం పరిశీలిస్తున్నాం. ఇవాళ ప్రపంచ సాహిత్యంలో అత్యున్నత సాహిత్యం భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ భాషల్లోనే వస్తుంది అనే దానికి నిదర్శనంగా ఈ ఏడాది మనం కన్నడ భాష నుంచి కథల పుస్తకానికి అంతర్జాతీయ మ్యాన్ బుకర్ అవార్డును అందుకోవడం జరిగింది. అటువంటి ఒక ప్రతిభావంతమైన ప్రాంతీయ భాషల ఉనికిని, అస్తిత్వాన్ని, భాషా సాహిత్య ప్రయోజనాల్ని ముఖ్యంగా కార్పొరేట్ విద్యా విధానంలో కోల్పోతున్న ఈ తరం యువతకి ఒక గట్టిగా, బలంగా పరిచయం చేయాలి, వాళ్ళకి భవిష్యత్ మార్గదర్శనం చేయాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.